పరలోకపు తండ్రి యొక్క స్వరము ఏ మానవుడు ఏ కాలములో వినలేదు. మరి మోషేతో మాట్లాడినాడు ఎవడు? అబ్రహాంతో మాట్లాడినాడు ఎవడు? ఆదాముతో మాట్లాడినాడు ఎవడు? సమూయేలుతో మాట్లాడినవాడు ఎవడు? అసలు మలాఖీ గ్రంథం వరకు ఈ ప్రవక్తలందరితో మాట్లాడినవాడు ఎవరు? అర్థమైసి వచ్చిందా? అర్థం కాలేదా? అర్థమవుతుందా లేదా? ఆయన చెప్పేది అబద్ధం అవుద్దా? యేసు ప్రభు చెప్తున్నాడు, ఒరే పరలోకపు తండ్రి స్వరము ఏ కాలంలో కూడా ఎవడు వినలేదు అని చెప్పాడు. అది నిజమా అబద్ధమా? అది అబద్ధమా నిజమా? అందులో అబద్ధం ఉంటే నాకు చెప్పాలి మీరు. యేసు ప్రభు అబద్ధాలు ఆడతాడా? అబద్ధం ఏదైనా ఉందా ఆయన మాటల్లో? ఆయన సత్యస్వరూపి. ఆయన ఎవరు? ఎవరైనా? ఎవరైనా? మరి మీ నోటితో ఒకటి, మనసుతో ఒకటి. ఆయన సత్యస్వరూపే కానండి, తండ్రి మాట్లాడినాడులేండి. ఆయన సత్యస్వరూపే కానండి.